సృష్టి ప్రారంభములో మొదట ఆదాముని సృష్టించాడు, తర్వాత అవ్వని సృష్టించాడు, జీవ జంతువులు సృష్టించాడు. జీవ జంతువులలో సర్పం ఒకటి. అప్పుడు సర్పానికి కాళ్ళు చేతులు ఉండేవంట. సర్పానికి కాళ్ళు చేతులు ఉండేవి. బాగా విన్నారు. సర్పము సృష్టి ఇచ్చాడు. చాలామందికి ఈ విషయం తెలుసు. అవ్వ మోసపుచ్చబడింది. అవ్వ ద్వారా ఆదాము మోసపుచ్చబడి పాపము చేశారు. ఓ మాట చెప్పి ముందుకెళ్తాను. కొంతమంది పాపం అంటే వ్యభిచారం అనుకుంటారు, విగ్రహారాధన అనుకుంటారు, దొంగతనం అనుకుంటారు, మోసం చేయటం అనుకుంటారు, నేనేం చేశాను, ఒకడు అన్యాయం చేశానా అని అనుకుంటారు, నేను ఒకని సొమ్ము తిన్నానా అని అనుకుంటారు. బైబిల్ ఒక మాట ఉంది, ఆజ్ఞ అతిక్రమమే పాపం, వద్దన్న పని చేయటమే పాపం. ఓ మాట చెప్పి ముందుకు వెళ్తాను. దేవుడు చెప్పిన మాట, ఆ పండుని తినద్దన్నాడు. పండులో ఏమీ లేదు. మళ్ళీ చెప్తున్నాను, పండులో ఏమీ లేదు. పండులో మాయ మంత్రాలు లేవు, పండులో శక్తులేమీ లేదు. దేవుడు చెప్పినది ఏంటి ఆదాముకి? ఆదాము, సమస్త జీవులు నీ చేతి కింద ఉన్నాయి, సమస్తము నీ చేతి కింద పెట్టాను. You are the captain for this field. ఇదిగో ఈ తోటకి నువ్వు నువ్వు రాజువి, నువ్వు నాయకుడివి, నువ్వు లీడరువి. కాకపోతే కాకపోతే ఆ పండు మాత్రం ముట్టద్దు. ఇప్పుడు ప్రశ్న, ఆ పండును ముట్టద్దు అని ఎందుకు అన్నాడు అని అంటే, ఆ పండును చూసినప్పుడల్లా ఆదాముకి దేవుడు గుర్తుకు రావాలి. మళ్ళీ చెప్తున్నాను, ఆదాముకి దేవుడు గుర్తుకు రావాలి. ఆ పండును గనక తినొద్దు, నువ్వు తిను, నీ ఇష్టమని దేవుడు ఆ రోజు చెప్పి ఉంటే ఆదాముకి ఇక కష్టమేం తెలుస్తుంది, ఆదాముకి నాయకుడు ఎవడున్నాడు ఏం తెలుస్తుంది, ఆల్రెడీ సమస్తాన్ని పరిపాలిస్తున్నాడు, సమస్తాన్ని ఏలుతున్న వాడికి దేవుని భయం ఎలా తెలుస్తుంది? ఆ పండును చూసినప్పుడల్లా నా సృష్టికర్త ఒకడు ఉన్నాడు, నన్ను పిలుచుకున్నవాడు ఒకడు ఉన్నాడు, నన్ను బాగు చేసిన వాడు ఒకడు ఉన్నాడు, నా శరీరానికి నా ఆత్మకి నిర్మాణకర్త ఒకడు ఉన్నాడు అని ఆదాముకి గుర్తుకు రావాలి. కాబట్టే ఆ పండును తినద్దన్నాడు దేవుడు. ఆజ్ఞ అతిక్రమము అందరికీ తెలుసు. పాపము చేశాడు, పండును తిన్నాడు. దేవుడు వచ్చాడు, ఆదామా అని పిలిచాడు. ప్రశ్న, దేవునికి తెలీదా పాపము జరిగినదని? దేవునికి తెలీదా ఎవరి ద్వారా పాపము ప్రవేశించిందని? దేవునికి తెలీదా ఎవరు మోసము చేస్తే ఆదాము ఈ స్థితికి వచ్చాడని? కానీ దేవుని విధానాలు ఎలా ఉంటాయో చూడండి. ఇక్కడే మనకు అర్థమవుతుంది. ఆదామా అని పిలిచాడు. అయ్యా రాగాకు, ఎందుకు? అయ్యా నాకు సిగ్గు తెలిసింది. సిగ్గు తెలిసిందా? ఎవడ్రా నీకు తెలిసినవాడు? అవ్వయ్యా. ఏం చేసిందయ్యా? పండు తీసుకొచ్చిందయ్యా. ఏ పండయ్యా? నువ్వు తినద్దన్న పండయ్యా. అదిగో ఆ మోసపుచ్చింది నువ్వు తీసుకొచ్చిన స్త్రీయే. అదిగో చూసాడు ఆదాం ఏమంటున్నాడు, నువ్వు తీసుకొచ్చిన నువ్వు తీసుకొచ్చినా ఎడి చెప్పండి, ఎడి చెప్పండి. అప్పుడప్పుడు కూడా మనం ఈ సాకులు చెప్తూ ఉంటాం తల్లిదండ్రుల దగ్గర, పెద్దల దగ్గర, ఏమని? నువ్వు తీసుకొచ్చావు అంటరా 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 చెప్పండి. ఏమ్మా? ఒకవేళ కట్టుకున్నాడు పనికిరానోడు అయితే ఆ పెద్దలు కలిపిన పెద్దలు కావచ్చు, ఒప్పుకున్న తల్లిదండ్రులు కావచ్చు, పోయి అడగరా, నువ్వే కదా అంటరా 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 అంటరా. తల్లులారా, మన బీజం ఆదాము అక్కడే ఉందమ్మా, ఇది నిన్న మొన్న వచ్చింది కాదు. ఆదాము అక్కడే చెప్తున్నాడు ఏమని? నువ్వు తీసుకొచ్చినా చెప్పండి. ఇప్పుడే మోకరించి తప్పు చేశాను అని అనుంటే తీర్పు వేరేలాగా ఉండేదేమో. అప్పుడే మోకరించి I did a mistake అయ్యా, ఆజ్ఞ అతిక్రమించాను, క్షమించయ్యా అని అనుంటే పరిస్థితి ఇంకోలాగా ఉండేది. మనోడు అనలా, తప్పు ఎవరి మీద వేస్తున్నాడు? ఎవరి మీద వేస్తున్నాడు? ఎడి చెప్పండి. అవా ఏంటి? సర్పమయ్యా. అప్పుడు దేవుడిచ్చిన తీర్పు ఏం తీర్పు? బాగా వినండి. ఆదాముతో, రేయ్, చేసిన పాపానికి శిక్ష ఏంటో తెలుసా? నీవు కష్టపడి చెమటను కార్చి నీ కష్ట జీతముతో నీ భార్య బిడ్డలను సాకు. ఎవరికి చెప్పాడు ఈ మాట? ఎవరికి చెప్పాడు ఈ మాట? పురుషులు తక్కువ ఉన్నారు, బాధపడమాకండి. మీ భార్యలని మీరేం చేయాలి? ఏం చేయాలి? ఎడి చెప్పండి. ఏం చేయాలండి? పోషించాలా వాళ్ళని పెక్క తినాలా? పోషించాలా వాళ్ళని పెక్క తినాలా? ఎవరిని? భార్యని. ఏమన్నాడు దేవుడు ఆ రోజు తీర్పు? నీ భార్యను ఏం చేయాలి? ఇద్దరు కష్టపడటం తప్పే లేదు, మళ్ళీ చెప్తున్నాను, ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు కష్టం చేసుకోవడం తప్పే లేదు, బైబిల్ దానికి వ్యతిరేకమే కాదు. సరే వినండి, అవ్వ దగ్గరికి వచ్చి ఏమన్నాడు? ఇదిగో నువ్వేం చేస్తావో తెలుసా? కడుపున బిడ్డను మోస్తూ జన్మించేటప్పుడు ప్రాణం పోయి మళ్ళీ వస్తుంది. ప్రాణం పోయి మళ్ళీ ఆమెకు పెట్టిన బాధ. ఇప్పుడు స్త్రీలు డెలివరీ టైం వచ్చినప్పుడు ఆ పడ్డోళ్ళకి అర్థమవుతుంది ఆ బాధ ఎట్లా ఉంటుంది అనేది. అంతేనా? అంతేనా? ఆ తీర్పులు చూసారు ఎట్లున్నాయో. సరే, సర్పం దగ్గరికి వచ్చి ఆయన అన్నమాట, నీవు మన్ను తింటూ నేలన పాకుతావు. బాగా వినాలి, నువ్వు మన్ను తింటూ నేలను పాకుతావు, అలాగనే నీకు స్త్రీ సంతానానికి వైరం కలుగు చేస్తానన్నాడు. చూసారా? నీకు స్త్రీ సంతానానికి ఏం చేస్తాడంట? వైరం.